Hi friends, operation Sindoor అన్న పేరు ఎందుకు పెట్టారు ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మా వీడియోస్ ఖచ్చితంగా లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్ల వల్ల రీచ్ అనేది పెరుగుతుంది, ఎక్కువ మందికి వీడియోస్ కనిపిస్తాయి. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో రెగ్యులర్గా పంచుకుంటూ ఉన్న వాళ్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు నేను చెప్తూ ఉన్నాను. ఇక విషయానికి వస్తే ఆపరేషన్ సిందూర్ అంటే ఏమిటి? నిజానికి 3 గంటల క్రితం నేను ఒక వీడియో పెట్టినప్పుడు నా భార్య ఏమని చెప్పింది ఆపరేషన్ సిందూర్ అంటే, ఆమె ఏం గెస్ చేసింది అన్నది కూడా నేను మీకు ఆ వీడియోలో చెప్పడం జరిగింది. అప్పటికింకా నేను ఎందుకు ఆ పేరు పెట్టారో అవన్నీ నేను ఆలోచించలేదు. ఇమ్మీడియట్గా నేను మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేశాను, ఏం జరిగింది, ఆ ప్రెసిషన్ గైడెడ్ మిసైల్స్ ఎలా ఉపయోగించారు, ఎలా కొట్టారు అన్నది జస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ మీకు ఇమ్మీడియట్గా పాస్ చేయడం జరిగింది. గుడ్ న్యూస్ తొందరగా తెలియాలి కాబట్టి. అయితే క్లియర్ కట్గా మన భారత ఆర్మీ ఆపరేషన్ సిందూర్ అన్న పేరు ఎందుకు పెట్టారో వాళ్ళు విడుదల చేసిన పోస్టర్లోనే మనకు క్లారిటీ వచ్చేస్తుంది. చాలా అద్భుతమైన పోస్టర్ డిజైన్ చేసిందండి భారత ఆర్మీ. మెసేజ్ క్లియర్ కట్గా ఆ పోస్టర్లోనే అర్థమైపోతుంది. ఒకసారి స్క్రీన్ మీద చాలా జాగ్రత్తగా గమనించండి. ఆపరేషన్ సిందూర్ అన్న పదం ఒకసారి గమనించండి. సింధ్ పక్కన ఓ ఉండాలి కదా, ఆ ఓ ప్లేస్లో ఏముంది? ఒక గిన్నె లాంటిది కనిపిస్తోంది. ఆ గిన్నెలో కుంకుమ కనిపిస్తోంది. ఆ పక్కన ఇంకో ఓ ఉందో చూసారా, రెండో ఓ. అక్కడ ఆ కుంకుమ మొత్తం చెల్లా చెదురై పడిపోయినట్టుగా మనకు కనిపిస్తోంది. స్పష్టంగా ఆ రెండు ఓలు గనక గమనిస్తే ఎందుకు ఆపరేషన్ సిందూర్ అన్న పేరు భారత ఆర్మీ సెలెక్ట్ చేసుకుందో మనకు అర్థమైపోతుంది. సింధూరము అనగానే అండి మన భారతీయ మహిళలకు చాలా చాలా ముఖ్యమైనది. మహిళల ఐదోతనాన్ని సూచిస్తుంది కుంకుమ. ఆ కుంకుమను కూడా సరే, మన దక్షిణ భారతదేశంలో కుంకుమను ధరించే విధానానికి ఉత్తర భారతదేశంలో కుంకుమను ధరించే విధానానికి కొంచెం తేడా ఉండొచ్చు. కానీ ఒక అంశము స్పష్టంగా మనం భారతదేశంలో east to west, west to north, north to south ఎక్కడికి వెళ్ళినా కానీ గమనించవచ్చు. వివాహమైన మహిళలు తమ పాపిట్లో కుంకుమను ధరించడాన్ని మీరు చూడొచ్చు. అంటే మాకు వివాహం అయ్యింది అని చెప్పడాన్ని అది సూచిస్తుంది. నిజానికి సింధూర్ ధరించడము అనడం కూడా ఉత్తర భారతదేశంలో పాపిట్లో సింధూరం ధరించింది ఆ అమ్మాయి అంటే వివాహం అయ్యింది అని చెప్పడానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఆపరేషన్ సింధూర్ అన్న పదాన్ని అందుకే కరెక్ట్గా చూస్ చేసుకుంది భారత ఆర్మీ. ఏప్రిల్ 22వ తేదీన పహల్గామ్లోని బైసరన్ వ్యాలీకి వచ్చిన టూరిస్టులను టార్గెట్ చేసి మరీ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. అందులో ముఖ్యంగా వాళ్ళు టార్గెట్ చేసింది ఆ జంటలలో పురుషులను టార్గెట్ చేశారు. పురుషులను సపరేట్ చేసి వాళ్ళ మతం అడిగి కల్మా లాంటిది ఏదో చెప్పమని చెప్పి కొంతమంది ప్యాంట్లు లాగి చూసి పురుషులను చంపారు. ఆ చనిపోయినటువంటి వాళ్లలో 5-6 రోజుల క్రితమే వివాహమైన నవ దంపతులు కూడా ఉన్నారు. వినయ్ నర్వాల్, హిమాన్షి. ఆ అమ్మాయి భర్త మృతదేహం దగ్గర కూర్చొని హృదయ విదారకంగా రోదిస్తూ ఉన్న ఆ ఒక్క ఫోటో భారతదేశాన్ని మొత్తం కదిలించి వేసింది. వినయ్ నేవీలో ఆయన అధికారిగా కూడా పనిచేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఎంతో మంది మహిళలు తమ భర్తలను అక్కడ కోల్పోయారు. అంటే తమ ఐదోతనాన్ని తాము కోల్పోయారు.
కుంకుమ చెల్లా చెదురైపోయింది అని చెప్పడానికి ఆ రెండో ఓలో మీరు చూడొచ్చు. ఫస్ట్ ఓలోనేమో కాశ్మీర్కి అక్కడ వెళ్ళారు, తీవ్రవాదుల దాడి తర్వాత కుంకుమ ఎలా చెల్లా చెదురైపోయిందో చూడండి మహిళలది అని చెప్పి ఆ రెండో ఓ కింద ఉన్నటువంటి కుంకుమ మనకు చూపిస్తోంది. సో దీని మొత్తానికి మేము ప్రతీకారంగా ఆపరేషన్ సిందూర్ మేము చేస్తూ ఉన్నాము. ఆ మహిళల హృదయ వేదనను మేము అర్థం చేసుకున్నాము, ప్రతీకారం మేము చేస్తూ ఉన్నాము అని చెప్పడానికి ఆపరేషన్ సిందూర్ అని పెట్టారు. అక్కడ ఇంకొక పదం కూడా మనకు అర్థం అవుతుంది. మామూలుగా మన భారతదేశంలో ఒకప్పుడు యుద్ధాలకు వెళ్ళేటప్పుడు మహిళలు తమ భర్తలకు వీర తిలకాన్ని దిద్దేవారు. యోధులకు వీర తిలకాన్ని దిద్దడం అనేది ముందు నుంచి కూడా మన భారతదేశంలో ఉంది. ఈస్ట్ లేదు, వెస్ట్ లేదు, నార్త్ లేదు, సౌత్ లేదు, మొత్తం ఉందండి వీర తిలకం దిద్దడం. సో ఈ వీర తిలకాన్ని కూడా ఆ సింధూర్ అన్న పదం సూచిస్తోంది. అంటే భారత ఆర్మీకి చెందినటువంటి వీరులు ఇప్పుడు ప్రతీకారం చేయడం కోసం అని చెప్పి ఈ దాడి నిర్వహించారు, తీవ్రవాదులను అంతం చేయడం కోసం ఈ ఆపరేషన్ చేపట్టారు అన్న బలమైన మెసేజ్ను pakistan కు అందివ్వడం కూడా ఇందులో ఒక భాగం. సో ఓవరాల్గా చూస్తే అండి, ఉగ్రవాదుల దాడిలో భర్తలను కోల్పోయిన, అంటే తమ ఐదోతనాన్ని కోల్పోయిన మహిళల యొక్క హృదయ వేదనకు ప్రతీకారంగా ఈ ఆపరేషన్ను నిర్వహించింది భారత ఆర్మీ. సో ఈ అద్భుతమైన ఆపరేషన్లో లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ లాంటి సంస్థల యొక్క క్యాంపులను టార్గెట్ చేసి మరీ భారత సైన్యము నేలమట్టం చేసి బలమైన సందేశాన్ని pakistan కు పంపించింది. అదే విషయం. మీరు ఇంకా ఏమనుకుంటున్నారో, పేరు కరెక్ట్గా పెట్టారా లేదా, ఇంకేదైనా పేరు పెట్టింటే బాగుండేదా, మీకేమర్థమైంది అన్నది కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. ధన్యవాదాలు.